అందరికీ నమస్కారం. Welcome to Bharathi Media. Cinema ద్వారా వైసీపీకి సంబంధించి జగన్ ఇమేజ్ని ప్రజల్లోకి తీసుకెళ్లి దాన్ని ఓట్లలాగా కన్వర్ట్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరుగుతున్నాయి వైసీపీ నుంచి. దానిలో భాగంగానే వ్యూహం సినిమాకి సెన్సార్ సర్టిఫికెట్ను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పిచ్చింది. దాన్ని ఇంకొకసారి సెన్సార్ చెయ్యాలి అని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. ఇది ఇలా ఉంటే యాత్ర సినిమా అయినా ముందుకెళ్తుంది అనుకుంటే యాత్ర సినిమా విడుదలకు సంబంధించి ఆ సినిమాని ఆపేయాలంటూ ఎవరైతే ఎగ్జిబిటర్ నిర్మాత ఉన్నారో నట్టి కుమార్ గారు ఒక లేఖ రాశారు. దీనికి సంబంధించి ఈ లేఖ వెనుక ఉన్న అంతర్యం ఏమిటి అనేది ఆయనతో మాట్లాడదాం. నమస్కారం నట్టి కుమార్ గారు.
నమస్తే నమస్తే.
సార్, ఏంటి సార్ దెబ్బ మీద దెబ్బ అంటే వ్యూహం సినిమాకి సంబంధించి అది మీకు సంబంధం లేదు, బట్ టీడీపీఓ లోకేష్ మిగతా ఎవరైనా అవ్వచ్చు, వ్యూహం సినిమాని దాంట్లో ఎవరైతే రియల్ లీడర్స్కి సంబంధించిన వాళ్ళ యొక్క క్యారెక్టర్స్ ఉన్నాయని చెప్పి దాన్ని తీసుకెళ్ళి పక్కన పెట్టేశారు. యాత్ర అయినా ముందుకెళ్తుంది అనుకుంటే యాత్ర మీద మీరు దండయాత్ర చేస్తున్నారు. ఏంటి సార్, ఏంటి కారణం ఏంటి?
మేము దండయాత్ర ఏం చేయట్లేదండి. యాత్ర సినిమాని మేము ఫస్ట్ అబ్జెక్షన్ చేయాలి. యాత్ర సినిమా అనేది ఒక మొత్తం రాజశేఖర రెడ్డి గారి చరిత్ర వెళ్ళిపోయింది. అది సినిమా సినిమా లాగా ఉంది.
ఓకే.
కానీ తిట్టడానికే పుట్టిన సినిమా యాత్ర 2. ఇది తిట్టడానికే పెట్టారు, ప్రతిపక్ష వాళ్ళని తిట్టడానికే యాత్ర 2 తీశారు.
ఓకే.
దాంట్లో ట్రైలర్లో కనబడుతుంది, ఇటు చంద్రబాబు నాయుడు గారిని, సోనియా గాంధీ గారిని అందరిని తిట్టడానికే యాత్ర 2 తీశారు. అంటే ఒక సినిమాని తీయండి, సినిమాని సినిమాలాగా తీసి రాజకీయంగా మీ పార్టీ ఏం చేస్తుందో చెప్పుకోండి, ఎదుటి పార్టీని విమర్శించండి.
ఓకే. ఓకే.
విమర్శ ప్రతి విమర్శలాగా ఉండాలి తప్ప ఎదుటి వాళ్ళని ప్రతిపక్షాన్ని తిట్టడానికే మీరు సినిమా తీయకూడదు.
ఓకే.
అది తీసి మీరు మొత్తం దాన్ని సినిమాని రేపు శాంతి భద్రతల ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే కులమత భేదాలు అవ్వచ్చు, లేకపోతే ఇంకోటి అవ్వచ్చు. అవన్నీ కరెక్ట్గా చూసుకొని సన్సార్ ఇవ్వాల్సిన బాధ్యత సన్సార్ ఆఫీసర్ మీద ఉంది.
ఓకే.
సన్సార్ ఆఫీసరు ఆ ఏమీ చూడకుండా ఆల్రెడీ 70 సినిమాలు పెండింగ్లో ఉంటుండగా ఆర్డర్లో సినిమా చూడకుండా ఆల్ ఆఫ్ the sudden ఎవరో ఇంప్లుయెన్స్ ఉపయోగిస్తే ఆ ఏ ఇంప్లుయెన్స్తో సినిమా చూసారో సినిమా సన్సార్ చెయ్యొద్దని మీరు 22 లెటర్ పెడితే 23 సినిమా చూస్తారు. ఇది కరెక్ట్ కాదు కదా.
ఓకే. ఇన్ఫ్లుయెన్స్ చేశారన్నారు, ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారని మీరు?
ఏపీ గవర్నమెంట్ ఇంప్లుయెన్స్ చేయొచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లుయెన్స్ చేయొచ్చు, ఇంకోటి అయినా గవర్నమెంట్ ఇంప్లుయెన్స్ చేయొచ్చు.
ఓకే.
సన్సార్ ఆఫీసర్ మరి వైసీపీకి సపోర్ట్గా, వైసీపీ వాళ్ళకి ఏదైనా వైసీపీకి మరి ఎందుకు సపోర్ట్ చేస్తుందో, వైసీపీకి సపోర్ట్ చేసి ఒక సర్టిఫికెట్ అంటూ ఇండివిజువల్ బాడీ సన్సార్ ఆఫీసర్ ఒక సర్టిఫికెట్ ఇష్యూ చేస్తే ఆ సర్టిఫికెట్లో దాంట్లో మేము ఆ ప్రతిపక్షాన్ని తిట్టిన విధంగా మీరు సన్సార్ కరెక్ట్గా చూడకుండా ఇస్తప్పుడు దాంట్లో ఉన్న సీన్స్ అన్నీ కూడా మీరు యూట్యూబ్లో నాటిల్లోని వ్యంగ్యంగా పెట్టుకుని సర్టిఫికెట్ చూపించి లైసెన్స్ అథారిటీ తిట్టడానికి లైసెన్స్, సోషల్ మీడియాలో ఏమైనా తిడితే మీకు కేసు పెడతాం.
okay. ఓకే.
లైసెన్స్ ఇచ్చిన సినిమా లైసెన్స్ ఇస్తే మేము ఎవరికి చెప్పుకోవాలా? న్యాయస్థానాన్ని ఆశ్రయించాలా. సెన్సార్ వారికి అందుకే చెప్పాం, ఏమండి మాకు అభ్యంతరకర సీన్లు ఉన్నాయి, మా నాయకుడిని అభ్యంతరం కనుక తిట్టే విధంగా ఉన్నాయి, ట్రైలర్లో కనబడుతున్నాయి, జాతీయ పార్టీని విమర్శించే విధంగా ఉంది, ఒక పార్టీకి సపోర్ట్ చేసి ఒక పార్టీకి ఓట్లేసే విధంగా ఈ సినిమా తీశారు, మాకు నష్టం కలిగే విధంగా ఉంది, ఇది ఎలక్షన్ సీజను, ఎలక్షన్ ఇవాళ ఇంకా రేపో మాపో ఎలక్షన్ నోటిఫికేషన్ రాబోతుంది, దయచేసి ఆఫ్టర్ ఎలక్షన్ సినిమా చేసుకోండి, ఇప్పుడు సినిమా సెన్సార్ చెయ్యొద్దు, ఆపమని రిక్వెస్ట్ చేసాం.
ఓకే సార్, ఇండస్ట్రీలో చాలా మంది ఉన్నారు, నట్టి కుమార్కి ఏం సంబంధం అండి? నట్టి కుమార్ ఎందుకు?
ఏమో టీడీపీ సానుభూతిపరుడు, TDP supported and TDP.
Okay,
నేను బహిరంగంగా చెప్తున్నాను కదా, నేనేమి వెనకాల చెప్పట్లేదు కదా.
ఓకే, ఓకే.
తగిన వాళ్ళంతా టీడీపీకి సపోర్ట్ లేరేమో, లేకపోతే భయపడుతున్నారేమో, దాక్కుంటున్నారేమో, జగన్మోహన్ రెడ్డి నుంచి భయపడ్డారేమో, ఉండొచ్చు కదా మేబీ.
ఓకే, ఓకే.
అంటే నాకు భయం లేదంటే నాకు భయం ఉంది ఏదైనా చేస్తాడని, కానీ పార్టీ మీద ప్రేమ కూడా ఎక్కువే ఉంది, ఆ అరాచక పాలన దిగిపోవాలని కూడా ఎక్కువే ఉంది.
ఓకే.
అంటే భయం ఉన్న భయం కంటే మనకు ఆయన చేస్తున్న రాష్ట్ర ప్రజలకు చేసిన అన్యాయం, ఈరోజు మా సినిమా ఫీల్డ్లో చేసిన అన్యాయం, ఈరోజు మొత్తం టోటల్గా ఏది చేస్తున్న ఆ గవర్నమెంట్ అనేది ఇంకా 5 సంవత్సరాలు వస్తే 50 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతామేమో అని ఒక భయం కూడా ఉంది.
ఓకే.
కాబట్టి ధైర్యంగా ఆయన ఏం చేస్తాడా, ఇంకోరు ఏం చేస్తాడా, నాకు భయం లేదా లేకపోతే ఇంకోరు భయం లేదా కాదు, ధైర్యంగా ఎదుర్కోవడానికి ముందుకు రావడం జరిగింది.
ఓకే. మీ రాష్ట్రం మీద ప్రేమ.
యాత్ర 2 నిర్మాతలు ఎవరో నాకు ఇంకెవరైనా సంబంధం లేని విషయం అది.
ఓకే.
నాకు సినిమా మీద దాంట్లో అభ్యంతరకర విషయాలు ఉన్నాయి, అభ్యంతరకర దృశ్యాలు చంద్రబాబు నాయుడు గారు కొన్ని కొన్ని దృశ్యాలు ఉన్నాయి కాబట్టి ఆ దృశ్యాలన్నీ తీయించి సినిమా సినిమాలో చూపించమని మేము అడుగుతున్నాం.
అంటే మీరు
అది సెన్సార్ వారు చేయాల్సిన బాధ్యత ఉంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు పాటించట్లేదు. 70 సినిమాలు ఉంటే ఆర్డర్లో చూడకుండా all of the sudden cinema చూశారంటే and violation of censor rules and regulations and cinematography act.
okay. Okay.
కనుక అందుకే ఆమెను ఇమీడియట్లీ సస్పెండ్ చేయండి, ఎంక్వైరీ కండక్ట్ చేయండి అని చైర్మన్ గారిని అడుగుతున్నాం.
ఓకే. వాళ్ళ వైపు
ఒకవేళ వినకపోతే హైకోర్టు వారిని ఆశ్రయిస్తాం.
ఓకే. అంటే వాళ్ళ వైపు నుంచి సెన్సార్ బోర్డ్ నుంచి అవ్వచ్చు, మిగతా వాటి నుంచి వాళ్ళకి మీకు ఏం చెప్తున్నారు వాళ్ళు? వాళ్ళు ఏమన్నారు? మీ మీ యొక్క లేఖ అవ్వచ్చు.
ఆ సెన్సార్ ఆఫీసర్ గారు యూగో, నేను చెప్పాను కాబట్టి సెన్సార్ చేసింది, నేను చెప్పాను కాబట్టి సెన్సార్ సర్టిఫికేట్ యూఏ ఇచ్చింది, నేను చెప్పాను కాబట్టి కట్స్ ఏమి కట్ చేయకుండా లైట్గా కట్స్ చేసి నిన్న ఆ పిలిపించి లైట్ కట్స్, ఓకే మీ సినిమా ప్రొసీడ్ అవ్వండి, అలాంటివన్నీ కామన్ వస్తాయి, I'm don't care, నేను చూసుకుంటానని చెప్పేసి సినిమా ఆల్రెడీ అన్నీ కూడా లెటర్లు అన్నీ పక్కన పెట్టేసి ఏమైనా ఉన్నాయంటే నేను ఏమైనా ఉంటే గవర్నమెంట్ చూసుకుంటాను, మీకు ఎందుకు రెడీ చేసుకోండి అని చెప్పేసి ఆల్రెడీ ప్రొసీడ్ అయింది.
ఓకే. ఓకే. సార్.
అంటే ఆమె మనం చెప్తే మనకంటే రివర్స్లో ఆమె గౌరవ అంటే సపోర్ట్ ఉంది, గవర్నమెంట్ సపోర్ట్, వైసీపీ support ఉంది.
ఓకే. వైసీపీ సపోర్ట్ ద్వారానే.
వైసీపీకి ఆమె పనిచేస్తుంది.
హ్మ్.
YCP is worker.
హుహు.
YCP certificate ఆమె ఇస్తుందంటే వైసీపీకి ఇస్తున్నట్టు సర్టిఫికేట్, ప్రతిపక్షాలను తిట్టమని సర్టిఫికేట్ ఇస్తున్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కనుక అందుకనే ఆమెను సస్పెండ్ చేయమని అడుగుతున్నాం. కోర్టు వారిని న్యాయ పోరాటం చేస్తాం.
హ్మ్.
ఇక్కడ ఒక్కరితో అయిపోయేది కాదు కదా, మేము న్యాయ పోరాటం కంపల్సరీ చేస్తాం.
ఓకే. హ్మ్.
కంపల్సరీ చేసి ఆ సర్టిఫికేట్ క్యాన్సిల్ అయిన దాకా మా ఫైట్ చేస్తాం. మా అభియోగాలు, మా నాయకుడిని తిట్టినవి అన్నీ కూడా చూపించి, ఆ ట్రైలర్లో ఉన్నవి అన్నీ చూపించి మేము చేస్తాం తప్పకుండా.
ఓకే. Okay sir. Next ఏదైతే ఉందంటే నెక్స్ట్ ఎలా ఎళ్ళబోతున్నారు? ఒకవేళ ఇక్కడ మీకు సరైన న్యాయం లేకపోతే కోర్టులను ఆశ్రయిస్తారా?
కంపల్సరీ అయితే మండే లంచ్ మోషన్ మూవ్ చేస్తాం, మండే ట్యూస్డే.
కోర్టులకెళ్తారా మీరు? ఓకే. ఓకేనండి. అంటే మీరు ఏపీ రాజకీయాల్లో మీరు వైసీపీకి ఎదురెళ్తున్నారు. టీడీపీ సానుభూతి పరులు అంటున్నారు. అంటే ఫ్యూచర్‌లో ఏదైనా ప్రాబ్లమ్ వస్తే నట్టి కుమార్ ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాడా?
ఫస్ట్ నేను అడుగు ఎట్టేటప్పుడే పేస్ట్ చేయడానికి దేనికైనా రెడీగా ఉంటాను.
హ్మ్.
దేనికైనా రెడీ, జైలుకి వెళ్ళటానికి రెడీ, దెబ్బలు తినడానికి రెడీ, ప్రతి దానికి ఎదుర్కోవటానికి రెడీ, ఎదుటి వాళ్ళు తిడితే ఎదుటి వాళ్ళు తిట్లు పడి మళ్ళీ ఎదురు కౌంటర్ ఇవ్వడానికి రెడీ, దేనికైనా రెడీగానే ఉంటాను తప్ప వెనకడుగేసే పద్ధతి లేదు, వెనకడుగేసే నట్టికుమారు కాదు.
ఆ! హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు అప్పుడు నన్ను అరెస్ట్ చేస్తే, నా ఒకవేళ నన్ను ఎంతోమందిని అరెస్ట్ చేసుకుని వెళ్ళిపోతున్నాను, నన్ను అరెస్ట్ చేస్తే పెద్ద లెక్కేం కాదు.
హ్మ్. ఓకే.
లేకపోతే ఇంకోటి, నన్ను నేను జనాలతో కొట్టిస్తే నాకేం లెక్క కాదు.
హ్మ్.
అలాగే ఏది చేసినా నా మీద అవతల కాసి కౌంటర్లు, పెయిడ్ ఆర్టిస్టులు పెట్టి కౌంటర్లు ఇచ్చినా దానికి కౌంటర్లు ఎదుర్కోవడానికి నాకు ఇంకో పెయిడ్ ఆర్టిస్టులు అవసరం.
హ్మ్.
నేనే మొత్తం అందరిని ఎదుర్కోగల దమ్ము ధైర్యం నాకు ఉంది.
ఓకే.
కనుక పార్టీకి నేను సానుభూతి పరుడిగా నేను ముందుకు వెళ్ళాలని డిసైడ్ అయ్యాను.
హ్మ్.
100% వైసీపీ గవర్నమెంట్ దిగేదాకా పోరాడుతాను, పోరాడుతూనే ఉంటాను.